Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి రాజ్యాంగ సవరణలు. ఈ రాజ్యాంగ సవరణలు అనేది మన భారత రాజ్యాంగం ప్రకారం ఎవరికి ఉన్నది, సవరించే అధికారం ఎవరికి ఉన్నది, రాజ్యాంగంలోని ఇరవై రెండు భాగాలలో ఏ భాగం అనేది ఈ రాజ్యాంగ సవరణల గురించి తెలియజేస్తుంది, ఏ అధికరణ ప్రకారం ఎవరు సవరిస్తారు, ఈ రాజ్యాంగ సవరణ అనేది మనం ఏ దేశం నుంచి గ్రహించాము, రాజ్యాంగ సవరణ అనేది ఎన్ని పద్ధతుల ద్వారా చేయొచ్చు, రీసెంట్గా జరిగినటువంటి రాజ్యాంగ సవరణల గురించి మనం ఇప్పుడు చూద్దాం. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ రాజ్యాంగ సవరణల సవరణ నుంచి ఒకటి నుంచి రెండు ప్రశ్నలు ఖచ్చితంగా వస్తుంటాయి. రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో మరియు గ్రూప్ త్రీ ఎగ్జామ్లో రెండు ప్రశ్నలు వచ్చాయి. కాబట్టి వీటి మీద ప్రత్యేక ఫోకస్ ఉంచాలి. రాజ్యాంగ సవరణలు రాజ్య పరిపాలనకు సర్వోన్నతమైనదిగా భావించేటటువంటి మన భారత రాజ్యాంగాన్ని ప్రస్తుత సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా అవసరాన్ని బట్టి సవరించే అధికారము భారత పార్లమెంటుకు కలదు. అది అది మన రాజ్యాంగంలోని ఇరవయవ భాగంలో కలదు. రాజ్యాంగంలోని ఇరవయవ భాగంలోని అధికరణ మూడు వందల అరవై ఎనిమిది అనేది భారత పార్లమెంటు ఈ రాజ్యాంగ సవరణను చేస్తుంది. ఈ రాజ్యాంగ సవరణను భారత పార్లమెంట్ అనేది మూడు పద్ధతుల ద్వారా చేస్తుంది. అవి ఒకటి సాధారణ మెజారిటీ, రెండు ప్రత్యేక మెజారిటీ, మూడు ప్రత్యేక మెజారిటీ ప్లస్ రాష్ట్రాల ఆమోదం తప్పనిసరి అన్నట్టు. ఈ రాజ్యాంగ సవరణను అనేది మన దేశము దక్షిణాఫ్రికా దేశం నుంచి మనం గ్రహించడం జరిగింది. భారత పార్లమెంటు రాజ్యాంగంలోని ప్రకరణలను తొలగించాలన్నా, చేర్చాలన్నా, మార్పు చేయాలన్నా వంటి సవరణలు పార్లమెంటు చేస్తుంది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు పేర్కొన్న విధంగా ఈ రాజ్యాంగ సవరణలు అనేవి రాజ్యాంగ మౌలిక స్వరూపానికి ప్రభావితం చేసేలా ఉండకూడదు అని తీర్పిచ్చింది. ఆ తీర్పు ప్రకారం మిగిలిన మనం మొదటి సవరణ నుంచి నేటి వరకు జరిగినటువంటి నూట ఆరు సవరణలు చేయబడ్డాయి. అందులో ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు జరిగినటువంటి రాజ్యాంగ సవరణల్లో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకటిసారి నైంటీ నైన్ రాజ్యాంగ సవరణ నుంచి నూట ఆరవ రాజ్యాంగ సవరణ వరకు చూద్దాం.
అందులో భాగంగా తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ, ఇది రెండు వేల సంవత్సరంలో చేయబడింది, రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో చేయబడింది. దీని ద్వారానే ఎన్జేఏసి ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు. ఇది అమలు అనేది రెండు వేల పదిహేను ఏప్రిల్ పదమూడు పదమూడు నుంచి అమల్లోకి రావడం జరిగింది. తర్వాత వందవ రాజ్యాంగ సవరణ, ఇది రెండు వేల పదిహేను సంవత్సరంలో చేయబడింది. ఇది మన భారతదేశము బంగ్లాదేశ్ మధ్య సరిహద్దు ఒప్పందానికి సంబంధించింది. భారతదేశానికి బంగ్లాదేశ్కు మధ్య ఉన్నటువంటి సరిహద్దులో భాగంగా కొన్ని ప్రాంతాలను బంగ్లాదేశ్కి బదిలీ చేయడము, బంగ్లాదేశ్ నుండి మన దేశానికి బదిలీ చేయడం కొరకు దీన్ని రాజ్యాంగ సవరణ వందగా అప్పుడు రెండు వేల పదిహేనులో చేయడం జరిగింది. ఆ తర్వాత నూట ఒకటవ రాజ్యాంగ సవరణ, ఇది రెండు వేల పదహారులో చేయడం జరిగింది. ఇది జిఎస్టికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ. జిఎస్టి అనగా గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. ఇది అమలు రెండు వేల పదిహేడు జూలై ఫస్ట్ నుండి అమలు చేయడం జరిగింది. ఈ జిఎస్టి ద్వారా, ఈ రాజ్యాంగ సవరణ ద్వారా, నూట ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల పదహారులో చేర్చబడినటువంటి అధికరణలు మూడు అధికరణలు చేర్చారు. రెండు వందల నలభై ఆరు ఏ ఒకటి, రెండు వందల అరవై తొమ్మిది ఏ రెండు, రెండు వందల డెబ్బై తొమ్మిది ఏ అధికరణ. ఈ జిఎస్టి ద్వారా, ఈ సవరణ ద్వారా తొలగించబడినటువంటి అధికరణ ఒకటి, రెండు వందల అరవై ఎనిమిది ఏ. మార్పులకు గురి గురైనటువంటి అధికరణలు దాదాపు పది వరకు ఉన్నాయి. మెయిన్గా ఈ చేర్చబడింది, తొలగించబడింది తెలుసుకుంటే మనకు సరిపోతుంది. ఆ తర్వాత నూట రెండవ రాజ్యాంగ సవరణ రెండు వేల పద్దెనిమిదిలో చేయబడింది. ఇది జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ ఏర్పాటుకు సంబంధించింది. ఈ రాజ్యాంగ సవరణ ద్వారా మన రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది బిను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బి ద్వారానే ఈ జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత నూట మూడవ రాజ్యాంగ సవరణ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు ఈబీసీ విద్యా ఉద్యోగ అవకాశాలలో పది శాతం రిజర్వేషన్లు కల్పించడం, దీన్నే ఈడబ్ల్యూసి రిజర్వేషన్ అంటారు. దీనికోసం ప్రాథమిక హక్కులను పదిహేను సబ్ క్లాస్ ఆరు, పదహారు సబ్ క్లాస్ ఆరులను చేర్చడం జరిగింది ప్రాథమిక హక్కులలో. ఆ తర్వాత నూట నాలుగవ రాజ్యాంగ సవరణ, ఇది రెండు వేల పంతొమ్మిదిలో చేయబడింది. దీని యొక్క అమలు అనేది రెండు వేల ఇరవై జనవరి. ఇది ప్రధానంగా చూసినట్లయితే ఎస్సీ ఎస్టీలకు లోక్సభల్లోనూ విధానసభల్లోనూ రిజర్వేషన్ను మరో పది సంవత్సరాలు పొడిగింపు, అంటే రెండు వేల ముప్పై వరకు.
తర్వాత రాష్ట్రపతి లోక్సభకు కానీ గవర్నర్ అసెంబ్లీకి కానీ నామినేట్ చేసేటటువంటి ఆంగ్లో ఇండియన్స్ యొక్క రిజర్వేషన్ అనేది రద్దు చేయడం జరిగింది ఈ నూట నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఇందులో రెండు విషయాలు ఉన్నవి. నూట ఐదవ రాజ్యాంగ సవరణ ఇది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క అమలు అనేది రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పద్దెనిమిదిన దీని యొక్క అమలు. ఇందులోని ఆర్టికల్స్ మూడు వందల ముప్పై ఎనిమిది బి అండ్ మూడు వందల నలభై రెండు ఏలను సవరించారు. వీటి ప్రకారం సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా వెనుకబడినటువంటి తరగతులను గుర్తించే అధికారం ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉండేది. ఈ తాజా సవరణతో ఆ అధికారం అనేది రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు బదలాయించడం అనేది జరిగింది. అది నూట ఐదవ రాజ్యాంగ సవరణ రెండు వేల ఇరవై ఒకటి. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ నూట ఆరవ రాజ్యాంగ సవరణ, ఇది రెండు వేల ఇరవై మూడులో జరిగింది. దీని గురించి already group two and group three ఎగ్జామ్లో టూ టైమ్స్ వచ్చాయి ప్రశ్నలు. ఎందుకైనా మంచిది, మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోవడం మంచిది. ఇది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చేయబడింది. ఇది నారీ శక్తి వందన్ అధినియంకి సంబంధించింది. అనగా రాష్ట్ర శాసనసభలు, పార్లమెంటులోని రెండు సభలలో మహిళలకు ఒకటి బై మూడో వంతు రిజర్వేషన్లు కల్పించడం. ఇది అమల్లోకి వచ్చినటువంటి పదిహేను సంవత్సరాల తర్వాత రిజర్వేషన్లు స్త్రీలకి ఓన్లీ పదిహేను సంవత్సరాలు మాత్రమే స్త్రీలకు ఉంటాయి, తర్వాత ఉండవు. అంటే తర్వాత ప్రభుత్వాన్ని పరిస్థితిని బట్టి అది చేయాలనుకుంటే పొడిగించవచ్చు, చేయాలనుకుంటే, లేకపోతే అలాగనే ఉంచవచ్చు. ఇది మన ప్రధానంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేయబడినటువంటి ప్రధానమైనటువంటి రాజ్యాంగ సవరణలు. Very very important. వీటి గురించి ఒకసారి ప్రత్యేక ఫోకస్ పెట్టండి. ఇటీవల మధ్యకాలంలో నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగులో అది చేయడం జరిగింది. అది జమిలీ ఎన్నికలకు సంబంధించింది. దాని గురించి నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను, మన ఛానల్లో అది అప్లోడ్ చేశాను. అది దాని గురించి అక్కడ డీటెయిల్గా చూడండి. Okay, thank you thank you for watching this video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు.